హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 56. అమ్మ నాకు నాన్నని చూపిస్తాను అని బెంగళూరు నుంచి చెన్నై తీసుకొచ్చావు కదా, మరి మనం చెన్నై వచ్చి ఎన్ని రోజులైనా ఎందుకు నువ్వు నాకు నాన్ననే చూపించట్లేదు? నాకు నాన్న కావాలి మమ్మీ, ప్లీజ్ నన్ను నాన్న దగ్గరికి తీసుకుని వెళ్ళు ప్లీజ్ అని ముద్దు ముద్దుగా అడుగుతున్న 3 ఏళ్ల నిషికి నవి ఫోటో చూపిస్తూ తనే మీ నాన్న, సాయంత్రం తనని కలుద్దాం అని చెప్పింది ప్రియా. నిజంగానా? నిజంగా నాన్నని కలుస్తామా, ప్రామిస్ అని నిషి క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో అడుగుతుంటే అవును అని చెప్పి నిషి బుగ్గు మీద ముద్దు పెట్టుకుంది ప్రియా. భిక్షు, చంద్ర, సుధాకర్ ముగ్గురు స్పృహలోకి వచ్చేసరికి వాళ్లను చైర్లకు కట్టేసి వాళ్ళ కాళ్ళ కింద పెద్ద ఐస్ గడ్డలను పెట్టేసి ఉండడంతో అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాలేదు. సుధాకర్, చంద్ర వాళ్ళ కాళ్ళ కింద ఉన్న బిగ్ ఐస్ బ్లాక్ చల్లదనాన్ని భరించలేక, మేము ముందు నుంచి చెప్తున్నాం కదా సార్, ఈ భిక్షుకి మాకు ఏం సంబంధం లేదు, జస్ట్ వాడు మాకు ఫ్రెండ్ అంతే అని చెప్తూ చుట్టూ ఉన్న పరిసరాల్ని పరిశీలిస్తున్నారు ఇద్దరు. ఎక్కడ వాళ్ళని ఎన్కౌంటర్ చేయడానికి బయటకు తీసుకుని వచ్చేశారో, ముందే డ్రగ్స్ కేస్ అంటున్నారు అని. భిక్షు మాత్రం తన ఆవేశాన్ని ప్రదర్శిస్తూ, ఎంత ధైర్యం ఉంటే నన్నే ఇలా బయటకు తీసుకొచ్చి ఐస్తో టార్చర్ చేస్తున్నారు, ఈ విషయం నా అనుచరులకు కానీ తెలియాలి, మీ పోలీస్ స్టేషన్నే లేపేస్తారు, మీ అనుకున్న మీ వాళ్ళని చంపేస్తారు అని భిక్షు వార్నింగ్ ఇస్తుంటే, అసలు నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్తేనే కదా నీకేం జరిగిందో మీ వాళ్లకు తెలియడానికి, మీ వాళ్ళు మా ఫ్యామిలీని ఏదైనా చేయడానికి అని నవి ఈవిల్ స్మైల్తో అంటుంటే, నువ్వెవడివిరా మధ్యలో అన్నాడు భిక్షు వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ. నిన్ను యమలోకానికి పంపించబోయే నీ మృత్యువునిరా అన్నాడు నవి యాటిట్యూడ్గా. నువ్వు నా మృత్యువువో లేక నేనే నీ పాలిట మృత్యువునో చూస్తాను. ఒక్కసారి నేను ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, మీ ఫ్యామిలీలో ఒక్కరిని కూడా వదలకుండా చంపకపోతే నా పేరు భిక్షునే కాదు అని భిక్షు అంటుంటే, నువ్వు మా దగ్గర లాక్ అయిపోయావు భిక్షు, నువ్వు సజీవంగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడం అనేది కలే, నువ్వు చచ్చాకే ఇక్కడి నుంచి బయటకు వెళ్తావు అని శ్రీకర్ అంటే, కాళ్ళ కింద పెట్టి ఉన్న బిగ్ ఐస్ బ్లాక్ ప్రభావం పెరుగుతూ ఉండడంతో దాని మీద నుంచి కాలు పక్కకు తీయాలని భిక్షు చూస్తుంటే కుదరట్లేదు. ఎందుకంటే వాళ్ళ కాళ్ళని చైర్స్కి కట్టేసున్నారు కాబట్టి. ఇటు సుధాకర్ చంద్ర చాలా మొత్తుకుంటున్నారు, మేమేమీ తప్పు చేయలేదు, మమ్మల్ని వదిలేయండి బాబోయ్ అని. అప్పుడే నువ్వు ఏ తప్పు చేయలేదా అంటూ అనిరుద్ వస్తూ ఉంటే అనిరుద్ వాయిస్ విన్న సుధాకర్, చూడు అనిరుద్, కావాలని ఈ పోలీసులు మమ్మల్ని టార్గెట్ చేశారు అని సుధాకర్ అంటుంటే, నీ మనస్సాక్షి మీద ప్రమాణం చేసి చెప్పు, నువ్వు ఏ తప్పు చేయలేదా అన్నాడు అనిరుద్. అనిరుద్ అలా అడుగుతుంటే సుధాకర్కి ఎందుకో డౌట్గా ఉంది, భువనేశ్వరి తన గురించి మొత్తం నిజం అనిరుద్కి చెప్పేసిందా అని. కానీ అనిరుద్ ఉండేది హైదరాబాద్లో, భువనేశ్వరి వచ్చింది చెన్నైకి. అనిరుద్కి నిజం ఎలా తెలిసింది? అయినా అనిరుద్ చెన్నైకి ఎందుకు వచ్చాడు? ఇలా సుధాకర్ ఆలోచనలు సాగుతూ ఉంటే, అమ్మ చనిపోయింది అన్నాడు అనిరుద్ ఏ భావం లేకుండా. భువనేశ్వరి చనిపోయింది అని అనిరుద్ చెప్పడంతో, అయితే నా గురించి నిజాలు ఇంకా ఎవరికీ తెలియవు అని మనసులోనే మురిసిపోతూ, నా భువనేశ్వరి చనిపోయిందా అని ఏడవడం స్టార్ట్ చేశాడు సుధాకర్. నీ ఏడుపు ఆపు నాన్న, నీ నాటకాలు నమ్మడానికి ఇక్కడ ఎవరూ లేరు, సారీ నువ్వు నాకు నాన్నవి కాదనుకుంటా అని అనిరుద్ అనడంతో సుధాకర్కి మొత్తం అర్థమైపోయింది అనిరుద్కి నిజం తెలిసిపోయింది అని. మీ నాన్నని కాదు అంటావేంటి, నేను మీ నాన్ననేరా అని కొంచెం అనిరుద్ని కూల్ చేయడానికి ట్రై చేశాడు సుధాకర్. కానీ అనిరుద్ సుధాకర్ రెండు చెంపలు వాయిస్తూ, అసలు నీకు అలా ఎలా చేయాలనిపించింది? పెళ్లి చేసుకున్న భార్యని ఇంకొకరికి అప్పగించాలని, అమ్మని నీ ఫ్రెండ్కి అప్పగించేటప్పుడు తప్పు చేస్తున్నాను అన్న ఫీలింగ్ నీకు కలగలేదా మిస్టర్ సుధాకర్ అని అనిరుద్ అడుగుతుంటే, సుధాకర్ ముఖంలో నెత్తుటి చుక్కలేదు. చెప్పండి మిస్టర్ సుధాకర్, ఎందుకు ఇలా చేశారు? మా అమ్మకి ఎందుకు ఇంత అన్యాయం చేశారు అని అనిరుద్ కోపంగా అడుగుతూ ఉంటే, నేను చాలా ట్రై చేశాను భువనేశ్వరిని పెళ్లి చేసుకోకుండా ఉండడానికి, కానీ తను నన్ను ప్రేమించాను అని చెప్పి నన్నే పెళ్లి చేసుకోవాలి అని పట్టుపట్టడంతో చేసుకోవాల్సి వచ్చింది. ఇక పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కలగలేదంటే అందరికీ వచ్చే అనుమానం నా మీదే, అందుకని ఇలా ప్లాన్ చేయాల్సి వచ్చింది అని తలదించుకొని సుధాకర్ చెప్తుంటే, ఛీ, మీది ఒక జన్మేనా, మీరసలు మనిషే కాదు అని అనిరుద్ అంటుంటే, ఏ నేను చేసిన తప్పులే తప్పులా? మీ అమ్మ చేసిన తప్పులు తప్పులు కావా? ఎన్ని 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 చేసింది మీ అమ్మ, ఏ అవన్నీ నీకు తెలియదా అని సుధాకర్ అంటుంటే, తెలుసుకున్నాను, అన్నీ తెలుసుకున్నాను, అమ్మ చేసిన ప్రతి ఒక్కటి తెలుసుకున్నాను, మీరు అమ్మకు చేసిన అన్యాయాన్ని కూడా తెలుసుకున్నాను. తన పాపాలకు శిక్ష తనే విధించుకుంది సూసైడ్ చేసుకుని. మరి మీరు చేసిన అన్యాయానికి శిక్ష విధించాలి కదా అన్నాడు అనిరుద్. ప్లీజ్ అనిరుద్, నన్ను వదిలేయ్, మీ అమ్మ ఎలాగో చనిపోయింది, నన్నైనా బ్రతకనివ్వు అని సుధాకర్ అంటూ ఉంటే, మిమ్మల్ని బ్రతకనిస్తాను, కానీ ఎలాగో తెలుసా? ప్రతిరోజు చావు ఎందుకు రాలేదురా దేవుడా అని తలుచుకునేలా అని అనిరుద్ అంటుంటే, నేను నీకు నాన్ననిరా, ఒక్కసారి ఆలోచించు, నేను చేసింది తప్పే కావచ్చు, ఈ నాన్నని ఈ ఒక్కసారికి క్షమించవచ్చు కదా అన్నాడు సుధాకర్ దీనంగా ముఖం పెట్టి. నాన్న అని ఎవరిని అంటారో తెలుసా? జన్మనిచ్చిన వాళ్ళని, ఇలా వైఫ్ని వేరే వాళ్ళ దగ్గర అప్పగించిన వాళ్ళని కాదు అని అనిరుద్ అంటుంటే, తన పాకెట్లో ఉన్న ఒక ఇంజెక్షన్ని తీసి అనిరుద్ చేతిలో పెట్టాడు నవి. అనిరుద్ సుధాకర్ కాన్వర్జేషన్ వింటున్న భిక్షుకి అర్థమైంది ఏంటంటే అనిరుద్దే తన కొడుకు అని. ఈ పోలీస్ వాళ్ళు నన్ను ఎలాగో వదలరు అని అనిరుద్ని ప్లీజ్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు భిక్షు.
నీకు జన్మనిచ్చిన తండ్రిని నేను, కనీసం నన్నైనా కాపాడు ఈ పోలీసుల నుంచి. వీళ్ళు నా మీద లేనిపోని కేసులు పెట్టి నన్ను ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారు అని భిక్షు రాని కన్నీళ్లను కారుస్తూ అనిరుద్ ముందు బేలముఖం వేసి చెబుతూ ఉంటే భిక్షు కన్నీళ్లకు కరిగిపోయినట్టుగా, అయ్యో మీరేనా నా నాన్న? మీరు ఏ తప్పు చేయలేదా? లేనిపోని కేసులు పెట్టి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారా ఈ పోలీసులు ఎన్కౌంటర్ చేయడానికి అని అన్నాడు అనిరుద్. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling, keep watching. This is Anusha Krishna signing off.